అంటే ఒక నవ్వు వస్తుంది నాకు. ఇప్పుడు ఒక డిబేట్ పెట్టినప్పుడు నీ పార్టీ వాళ్ళు కూడా అటెండ్ అయ్యేలా చూసుకో. నీ వాదన లేకుండా ఇప్పుడు ఆంధ్రజ్యోతిలోను TV5, ETV, ABNలో కూర్చుంటే ఏం ఒరుగుతుంది?
అవును. అవును. హ్మ్. అది వన్ సైడ్.
అది ఆల్రెడీ వన్ సైడ్ది.
హ్మ్. అంతే. హ్మ్.
దాంట్లో అసలే ఆ ఛానలే భజన చేస్తుంది.
అవును.
నీ వాడు ఆడ కూర్చుని ఆడిని అమ్మనా బూతులు ఈ అమ్మనా బూతులు తిడితే ఒరిగి చచ్చేది ఏంది?
హ్మ్.
అదే నువ్వు న్యూట్రల్గా ఉండేవాడి దగ్గరికి కూడా నువ్వు వెళ్ళి మాట్లాడి నీ వాదన ఏంటో చెప్పుకున్నప్పుడు కదా ఇప్పుడు అది పోయింది.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ కూడా ఏమైపోయింది, అసలు ఎదుటి వాళ్ళ మాటలు వింటం మానేశారు.
హ్మ్.
సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న ఆడియో కట్ చేసి పెట్టుకుంటే వైరల్ చేస్తే చాలు.
హ్మ్.
ఏమని చెప్పాడు ఆయన? ప్రతి ఏడాది కూడా ఏప్రిల్లో 2వ తారీఖు 3వ తారీఖుకి వస్తుంది.
అవును.
ఎందుకంటే మార్చి 31 అకౌంట్ క్లోజ్ అయ్యాక 1వ తారీఖు సెలవు ఇస్తారు ప్రతిసారి కూడా.
మార్చ్ ఎండింగ్. అవును. అవును.
ఆ సెలవు రోజుని డబ్బులు రావు, 2వ తారీఖుని డబ్బులు డ్రా చేసుకోలేవు, 31వ తారీఖుని డ్రా చేయరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బ్యాంకులో వాళ్ళు ఒప్పుకోరు.
అవును. హ్మ్.
బ్యాంకు బిజినెస్ లోంచి ఒక 5-6 వేల కోట్లు తీసి పక్కన పెట్టాలంటే వాళ్ళ బిజినెస్ 5-6 వేల కోట్లు తగ్గిపోయినట్టు కాబట్టి ఒప్పుకోరు.
అవును. హ్మ్. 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 అవును. అవును.
అందుకే ఇంకోటి గవర్నమెంట్కి కూడా ఆ రోజున తీసేసింది ఆ నెలలోనే క్లోజ్ అయిపోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ఏడాది ఫైనాన్షియల్ ఇయర్ క్లోజ్ అన్నప్పుడు ఆ ఏడాదితో క్లోజ్ కాబట్టి వాళ్ళు కూడా తీయరు.
ఇయర్. హ్మ్. హ్మ్. అవును.
ఇవాళ నుంచి కొత్త అకౌంట్ ఓపెన్ మళ్ళీ కాబట్టి అందుకని గవర్నమెంట్ కూడా 31 లోపు తీయదు, 1వ తారీఖునే తీయాలి.
హ్మ్. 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 హ్మ్.
1వ తారీఖునికి సెలవు వస్తుంది కాబట్టి బ్యాంకులు సెలవు ఇస్తారు.
అవును.
2వ తారీఖున డబ్బు బ్యాంకులు తెరుస్తారు, డబ్బులు డ్రా చేసుకుని వచ్చి ఇందులో ఇవ్వాలి 3వ తారీఖు.
హ్మ్. అవును.
ఇది లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి కూడా ఏప్రిల్లో 3వ తారీఖు వస్తుందని ఆయన చెప్పాడు.
అవును.
వాలంటీర్లను విమర్శిస్తూనే ఆయన నిజం.